అసెంబ్లీలో మంత్రి నారాయణ గారు అయితే టిడ్కో ఇళ్ళ మీద స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. ఏపీలోని పేదలకు, ఇల్లు లేని వాళ్ళకి శుభవార్తగానే చెప్పాలి. ఇకపై ప్రతి శనివారం అసెంబ్లీలో మంత్రి గారు దీని విషయమై అప్డేట్ చెప్తారట. ఏపీలోని టిడ్కో లబ్ధిదారులకు మంత్రి నారాయణ గుడ్ న్యూస్ అంటూ రాష్ట్రంలో టిడ్కో ఇళ్ల పరిస్థితిపై ప్రశ్నోత్తరాల సమయంలో సభ్యులు అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వచ్చే జూన్ నాటికి టిడ్కో ఇళ్ల నిర్మాణం పూర్తయిపోతుందని మంత్రి స్పష్టం చేశారు. ఎక్కడైనా ఇళ్ల నిర్మాణం పూర్తి అవుతుంటే వాటిని ప్రతి శనివారం రోజున లబ్ధిదారుల చేతికి అందించాలని మున్సిపల్ కమిషనర్లను ఆదేశించినట్టు చెప్తా ఉన్నారు. వచ్చే జూన్ నాటికి అన్ని టిడ్కో ఇళ్ల నిర్మాణాలను పూర్తి చేసి లబ్ధిదారులకు అందిస్తామని స్పష్టం చేశారండి. పలువురు ఎమ్మెల్యేలు ఏపీలో టిడ్కో ఇళ్ల పరిస్థితిపై ప్రశ్నలు అడగడం జరిగింది. వీటికి సమాధానం మంత్రి నారాయణ గారు రెండు వేల ఇరవై ఆరు జూన్ నెలాఖరు లోపు రాష్ట్రంలో రెండు లక్షల అరవై ఒక్క వెయ్యి ఆరు వందల నలభై టిడ్కో ఇళ్లను పూర్తి చేస్తామని స్పష్టంగా చెప్పారు. ఆ దిశగానే ముందుకెళ్తామని వివరించారు. అలాగే ఎక్కడైనా టిడ్కో ఇళ్ళు పూర్తి అయిపోతే కనుక ఈ ఈ మధ్యలోనే ప్రతి శనివారం వాటిని లబ్ధిదారులకు అందించాలని అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేశారు. మంత్రి నారాయణ అసెంబ్లీలోనే నేరుగా ఈ ప్రకటన చేయడం గొప్ప విషయం అండి. ఈ మేరకు మున్సిపల్ కమిషనర్లు కూడా ఆదేశాలు జారీ చేసినట్టు చెప్తున్నారు. మరోవైపు టిడ్కో ఇళ్ల నిర్మాణంతో పాటుగా కాంట్రాక్టర్లకు చెల్లించాల్సిన పెండింగ్ బకాయిలు, మౌలిక వసతుల కల్పన కోసం దానికోసంగా ఏడు వేల రెండు వందల ఎనభై కోట్లు అవసరం అవుతాయని మంత్రి నారాయణ వివరించారు. ఈ నిధులను వివిధ బ్యాంకుల నుండి రుణాల రూపంలో హడ్కో ద్వారా సమీకరిస్తామన్నట్టు చెప్పారు. టిడ్కో ఇండ్ల విషయం వస్తే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది కాలంలో కేంద్రం ఏపీ యొక్క ఇండ్లు టిడ్కో ఇండ్లు కేటాయించింది. వీటిలో సుమారుగా ఐదు లక్షల ఇండ్ల నిర్మాణానికి అనుమతులు లభించాయి. అనంతరం ఈ ఇండ్ల నిర్మాణానికి టెండర్లు కూడా పిలిచి, అయితే వైసీపీ ప్రభుత్వం వీటిని రెండు లక్షల అరవై ఒక్క వెయ్యి ఆరు వందల నలభైకు తగ్గించిందని మంత్రి నారాయణ ఆరోపించారు. ఆ ఇండ్ల నిర్మాణాలను కూడా పూర్తి చేయలేదని నారాయణ విమర్శించారండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత టిడ్కో ఇళ్ల మీద ప్రత్యేక దృష్టి పెడతానని చెప్తున్నారు. త్వరితగతిన పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటుందని కూడా వివరించారు. మొత్తానికి ఏదైతే నారాయణ గారు టిడ్కో ఇళ్ల విషయం కానీ అమరావతి విషయంలో కానీ చాలా వేగంగా పావులు కదుపుతామని అర్థమవుతుందండి. టిడ్కో ఇళ్లదారులకు ఏది ఏమైనా రెండు వేల ఇరవై ఆరు చెప్పిన డేట్కి ఒక నెల అటు ఇటుగా ఇంటి ఇళ్ళని అందుబాటులోకి తేవడం అనేది ఖచ్చితమని చెప్పాలి. మరి ఈ విషయంలో టిడ్కో ఇళ్ల లబ్ధిదారులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.